హాయ్ అండి, welcome back to our channel Allari Pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ మునగాకు పప్పు. ఈ మునగాకు పప్పు ముద్దగా కాకుండా పొడి పొడిగా ఉండేటట్టుగా అలాగే కమ్మగా ఉండేలాగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ఈ మునగాకులో ఉండే హెల్త్ బెనిఫిట్స్ గురించి ఇంతకుముందు నేను మునగాకు పకోడీ రెసిపీ అయితే చేశానండి, ఆ వీడియోలో చెప్పాను. ఇప్పుడు కూడా నేను కొన్ని విషయాలు అయితే చెప్పబోతున్నానండి. ఎందుకంటే ఆ వీడియో చూసిన వాళ్ళు ఈ వీడియో కూడా చూస్తారని ఖచ్చితంగా అనుకోలేము కదా, అందుకని చెప్పి ఈ వీడియో చూసిన వాళ్ళు తెలుసుకుంటారని నేనైతే చెప్తున్నాను అనమాట. ఈ మునగాకులో మనకి విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుందండి. కంటి చూపును మెరుగుపడటానికి విటమిన్ ఏ చాలా బాగా పనిచేస్తుందన్నమాట. మనం క్యారెట్ తింటే మనకి కంటి చూపు మెరుగుపడుతుంది అని అంటారండి, దానికంటే పది రెట్లు ఈ మునగాకులో అయితే ఉంటుందన్నమాట. ఈ మునగాకులో విటమిన్ సి కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ విటమిన్ సి వల్ల మనకి రోగనిరోధక శక్తిని మెరుగుపరిచేలాగా చేస్తుందన్నమాట. విటమిన్ సి అంటే మనకి నారింజ పండు, కమలా, బత్తాయి, నిమ్మ పండ్లలో విటమిన్ సి అధికంగా ఉంటుందన్నమాట. ఆ పండ్లలో కంటే ఏడు శాతం ఎక్కువ ఈ మునగాకులోనే సి విటమిన్ ఉంటుందండి. ఈ మునగాకులో ఉండే ఐరన్ వల్ల మన జుట్టు ఊడకుండా చేస్తుంది. అలాగే కాల్షియం, పొటాషియం, ప్రోటీన్స్ ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నో బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఈ మునగాకు వల్ల మూడు వందల రకాల జబ్బులను అయితే నయం చేస్తుందన్నమాట. మునగాకు మన పెరట్లో దొరికే సంజీవనిగా కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు మునగాకు పప్పు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కందిపప్పు తీసుకోవాలి. ఈ కందిపప్పుని కొంచెం వాటర్ వేసుకుని ఒక టూ టైమ్స్ అయితే శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత పప్పు ఉడికించుకోవడానికి నేను ఒక గ్లాస్ కందిపప్పుకి రెండు గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నాను. ఈ పప్పుని స్టవ్ మీద పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత మనం మునగాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. శుభ్రంగా కాడలు అవి ఏమి ఏమీ లేకుండా తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఆకుని సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ మునగాకుని మరీ ముదురుదైతే చేదు వస్తుందండి. అలా అని మరీ లేతది కూడా తీసుకోవద్దు, మీడియంగా ఉన్న మునగాకునైతే తీసుకోండి. ఈ మునగాకు అంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత అందులోకి కొంచెం వాటర్ వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. మునగాకు పప్పే కాకుండా మునగాకు పచ్చడి చేసుకోవచ్చు. ఏదో ఒక రూపంలో వారానికి రెండు మూడు సార్లు అయినా తప్పకుండా తీసుకునేలా అయితే చూడండి ఈ మునగాకుని. ఈ మునగాకుని శుభ్రంగా కడుక్కున్న తర్వాత మనం ఈ మునగాకుని ఉడుకుతున్న పప్పు పైన వేసుకోవాలి. తర్వాత మనం ఇందులోకి కొంచెం కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలండి. బాగా ముదిరిన కొబ్బరి చెక్క అయితే బాగుంటుంది. ఈ కొబ్బరి వేసుకోవటం వల్ల పప్పు కమ్మగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ కొబ్బరి వేసుకుంటే మనకి చాలా బాగుంటుంది మునగాకు పప్పు అయితే.
మనం కొబ్బరిని కూడా తురుము పెట్టుకున్న తర్వాత ఆ తురిమిన కొబ్బరిని మునగాకు పప్పులోకి యాడ్ చేసుకోవాలి. బాగా ముదిరిన కొబ్బరిని డైలీ తీసుకుంటే మన హెల్త్కి కానీ హెయిర్కి కానివ్వండి మన స్కిన్కి కానీ చాలా మంచిదండి. స్కిన్ చాలా గ్లోగా ఉంటుంది, అలాగే హెయిర్కి కూడా చాలా మంచిది. తర్వాత ఇందులోకి మనం కొంచెం ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం డైలీ మునగాకుని ఏదో ఒక రూపంలో తీసుకోవాలండి. మునగాకుని మనం నీడలో ఎండబెట్టి పొడి చేసి పెట్టుకొని డైలీ పరగడుపున గోరువెచ్చటి నీళ్ళలో ఒక స్పూన్ మునగాకు పొడి కలుపుకొని తాగామంటే చాలా మంచిది. ఎందుకంటే మనం రోజు కర్రీస్ రూపంలో తీసుకోలేం కాబట్టి ఇలా పొడి చేసుకుని పెట్టుకుంటే మనం ఏదో ఒక రూపంలో అయితే తీసుకోవచ్చు. ఈ పప్పుని మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. మూత పెట్టుకొని స్లోగా కుక్ చేసుకోవటం వల్ల చక్కగా మగ్గిపోతుందన్నమాట. పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. మనకి ఉప్పు కావాలంటే చూసుకుని తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా కొంచెం సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ పప్పు అయితే చక్కగా ఉడికిపోయిందండి. మనకి ఒక హాఫ్ అన్ అవర్లో అయితే చక్కగా ఉడికిపోతుంది. ఒక అరగంట ముందే మనం కందిపప్పుని నానపెట్టి పెట్టుకున్నామంటే కుక్కర్లో కూడా వేయాల్సిన అవసరం లేకుండా చక్కగా ఉడికిపోతుంది. కుక్కర్లో ఉడికించుకుంటే మనకి లూజ్గా ముద్దగా అయిపోతుందండి. ఇలా మనం మూత పెట్టుకొని స్లోగా మగ్గించుకుంటే పొడి పొడిగా చక్కగా ఉడుకుతుందన్నమాట. చూసారు కదండి, పొడి పొడిగా మునగాకు పప్పు అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ పప్పుకి ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. ఆ తాలింపుని కూడా ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి దంచుకున్న వెల్లుల్లిపాయలని ఒక పది రెబ్బల వరకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా గోల్డ్ కలర్లోకి ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఎండుమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పోపులన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి మాడిపోకుండా. డైట్ చేసే వాళ్ళు అయితే పప్పు మునగాకుని అదే అలాగే డైరెక్ట్గా తినేయచ్చండి. ఇలా తాలింపు పెట్టాల్సిన అవసరం కూడా లేదనమాట. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉడికించుకున్న ఈ పప్పు మునగాకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ తాలింపులో మనం కొంచెం ఈ పప్పుని ఒక రెండు నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. తాలింపు అంతా కూడా ఈ పప్పుకి పట్టి మంచి టేస్ట్ వస్తుందండి. చూసారు కదండి, పప్పు మునగాకు అయితే రెడీ అయిపోయింది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ పప్పు మునగాకునైతే తప్పకుండా ట్రై చేయండి. ఈ మునగాకు చెట్టుని పెంచుకోవటం కూడా చాలా ఈజీ అండి. టెర్రస్ పైన ఒక బకెట్లో మట్టి వేసి రబ్బ పాతినా కూడా చక్కగా బతికేస్తుంది అనమాట. అందరూ కూడా ఈ మునగాకు చెట్టుని పెంచుకోండి. అలాగే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.